పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా నిన్న భారత్ Operation sindoor పేరుతో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసింది. అది కూడా మన ఇండియాలో ఉండే. యాక్చువల్గా ఈ Operation sindoor ప్రతి విషయంలోని చాలా జాగ్రత్తగా తీసుకుంది. అనుకున్న టార్గెట్ని హండ్రెడ్ పర్సెంట్ చేరుకుంది. ఇరవై ఆరు మంది మహిళల సింధూరం పవర్ ఏంటో పాకిస్తాన్కి రుచి చూపించింది. పహల్గామ్లో జరిగినటువంటి దాడి వల్ల అన్యాయం జరిగినటువంటి మహిళలకి మహిళలే సమాధానం చెప్పారు. కల్నల్ సోఫియా ఖురేషి, వామికా సింగ్, నిజంగా వీళ్ళిద్దరికీ హ్యాట్స్ ఆఫ్ అండి ఈ ఆపరేషన్ని ఎంత ప్రీ ప్లాన్డ్గా ఆపరేట్ చేసినందుకు. అండ్ అలానే ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. పహల్గామ్లో జరిగినటువంటి అటాక్కి మన వాళ్ళు దాడి చేశారు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వచ్చింది. అండ్ అదేవిధంగా ఇండియా పాకిస్తాన్ పైకి యుద్ధానికి వెళ్తే కనుక ఖచ్చితంగా ఇండియా గెలుస్తుంది, అందులో ఎటువంటి డౌటు లేదు. అది మనందరికీ తెలుసు, పాకిస్తాన్ వాళ్ళకి కూడా తెలుసు. ఇక్కడ వచ్చినటువంటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, నాకున్నటువంటి డౌట్స్ ఏంటంటే, పహల్గామ్లో అటాక్ జరిగిన తర్వాత ఒక టూ వీక్స్ తర్వాత మన వాళ్ళు జల్లెడ పట్టి పాక్లోను పీఓకేలోను ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపై దాడి చేశారు. రెండు వారాల తర్వాత పూర్తి సమాచారం తెలుసుకుని దాడి చేయడం జరిగింది. ఈ విషయం కాసేపు పక్కన పెడదాం. అదేవిధంగా పుల్వామాలో అటాక్ జరిగింది, మన సైనికులపై అటాక్ జరిగింది. అప్పుడు చాలామంది చనిపోవటం జరిగింది. అప్పుడు కూడా మన ఇండియన్ ఆర్మీ సర్జికల్ స్ట్రైక్ చేసింది యూరియా యూరి పేరుతో. అది పాకిస్తాన్ ఎయిర్ స్పేస్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపై ఏడో ఎన్నో ధ్వంసం చేసి వాళ్ళని హతమార్చి రావటం జరిగింది. అంటే పహల్గామ్లో అటాక్ జరిగిన తర్వాత మన వాళ్ళు అలర్ట్ అయ్యారు. మళ్ళీ పుల్వామాలో అటాక్ జరిగిన తర్వాత మళ్ళీ మన వాళ్ళు అలర్ట్ అయ్యారు. ఎప్పటికైనా ఎప్పటికైనా పీఓకేలో కానీ పాక్లో కానీ ఉగ్రవాద శిబిరాలు ఉంటే కనుక ఎప్పుడున్నా అది ఖచ్చితంగా ఇండియాకి ప్రమాదమే. అంటే దాడి జరిగినప్పుడే కాకోకుండా, పర్టికులర్గా ఒక దాడి మన మీద జరిగినప్పుడే కాకుండా మనం ప్రతీకార చర్యగా కాకోకుండా సమస్యకి పూర్తిగా పరిష్కారం దొరకాలంటే కనుక పీఓకేలో కానీ పాక్లో కానీ ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపై పదే పదే దాడి ఎందుకు చేయరు మనోళ్ళు? అంటే ఒక అటాక్ జరిగిన తర్వాత చర్య తీసుకుంటున్నారు, ప్రతీకార చర్య తీసుకున్నామని చెప్పి చెప్తున్నారు. ఓకే, నేను కాదంట్లా. దాడి జరగక ముందు మనోళ్ళు ముందుగా ఎందుకు ఎలక్ట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాల గురించి తెలుసుకుని వాటిపైన ఎందుకు ఎలక్ట్ చేయట్లేదు? ఎందుకంటే పాకిస్తాన్లో ఉగ్రవాద శిబిరాలు ఉంటే కనుక ఇండియా ఖచ్చితంగా టార్గెట్ చేస్తాయి, అటాక్ చేస్తాయి. అది మనకి రే రేపన్నా ఇబ్బందికరమైన విషయమే. నేను ఈ విషయం గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, పహల్గామ్లో నష్టపోయినటువంటి మధుసూదన్ గారి భార్య ఈ Operation sindoor గురించి మా ఆవిడని ఆవిడికి చెప్తే ఇలాగ మన ఇండియన్ ఆర్మీ ఇలాగ Operation sindoor పేరుతో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపై దాడి చేశారంటే ఆవిడ హ్యాపీ ఫీల్ అయింది దాడి చేసినందుకు. కాకపోతే ఆవిడ ఒకే ఒక మాట అంది, మాకు పట్టినటువంటి పరిస్థితి భారతదేశంలో ఉన్నటువంటి మరి ఏ మహిళకి మరి ఎవ్వరికీ రాకూడదు. ఎందుకంటే ఆ బాధ ఎలా ఉంటుందో మాకు తెలుసు. తండ్రి కోల్పోయిన పిల్లలకి మాత్రమే ఆ బాధ అర్థమవుతుంది. ఆ పెయిన్ ఎలా ఉంటుందో మాకు తెలుసు. ఎవ్వరికి ఇటువంటి సిచ్యువేషన్లో ఇటువంటి బాధ రాకూడదు అని చెప్పి ఆవిడ మాట్లాడడం జరుగుతుంది. మళ్ళీ పాకిస్తాన్ నుంచి కానీ పిఓకే నుంచి కానీ ఉగ్రవాదులు వచ్చి ఇండియాలో దాడి చేయరు, ఇంకా అవకాశమే లేదు అని చెప్పి చెప్పగలుగుతారా అని చెప్పే విషయం ఏంటంటే, ఒక అటాక్ జరిగిన తర్వాత కాకుండా ఎప్పుడు ఎలర్ట్గానే ఉండి, ఎప్పుడు పిఓకేలో కానీ పాక్లో కానీ ఉగ్రవాద శిబిరాలు కనిపిస్తాయి, చూచాయిగా ఉన్నాయి, డౌట్గా ఉన్నాయి అనే విషయం తెలిసినా కూడా మన వాళ్ళు ఇక్కడి నుంచి కొట్టిపడాలి. ఇరవై నాలుగు గంటలు అక్కడ ఫోకస్ పెడితేనే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఒక దాడి జరిగిన తర్వాత మనం అటాక్ చేసి మళ్ళీ సైలెంట్ అయిపోతే కనుక రేపొద్దున్న ఇంకొక ఇంకొకరికి ఇటువంటి సిచ్యువేషన్ వస్తే కనుక మనం విజయం సాధించినట్ట. నా క్వశ్చన్ ఇదే, ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసాం, వాళ్ళని మట్టు పెట్టాం కాదంట్లా, పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు ఇండియన్ ఆర్మీ అలర్ట్గా ఉండి పదే పదే ఉగ్రవాద శిబిరాలపై దాడి చేయాలి. పాక్లోనే ఉన్నాయంటున్నారు ఉగ్రవాద శిబిరాలు. ఖచ్చితంగా పాక్ సపోర్ట్ లేనిదే ఉగ్రవాద శిబిరాలు అక్కడ ఉండవు. ఇంకా పాక్ని లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రేపొద్దున మళ్ళీ మరొకరికి ఇటువంటి సిచ్యువేషన్ రాకోకుండా ఉండాలంటే ఇంకా కఠినమైన చర్యలు తీసుకోవడానికి ముందుకెళ్ళాలి మనం. అది ఎంత ఎంత పెద్ద చర్యలైనా, యుద్ధానికి దారి చేసినా ఇంకా ఆగకూడదు. ఆగే పరిస్థితులు ఉంటే కనుక రేపొద్దున్న ఇంకొక మహిళకి సింధూర్ అనే పేరు పెట్టుకుని ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి రాకూడదు మనకి. ఈ సమస్యకి పూర్తిగా పరిష్కారం దొరికింది అనుకున్నప్పుడే విజయం సాధించినట్టండి. నా అభిప్రాయం ఏంటంటే, ఉగ్రవాదులు మన దేశంలోకి వచ్చి ఎటువంటి అటాకు చేయలేరు, ఇంకా వాళ్ళకి అసలు పాసిబుల్ కాదు అనే ధైర్యం మన దేశంలో ఉన్నటువంటి ప్రజలకి మనం ఎప్పుడైతే కల్పించగలుగుతామో అప్పుడే మనం హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించినట్టు. అప్పుడే ఎవరైతే అమాయకులు చనిపోయారో వాళ్ళకి న్యాయం చేసినట్టు, వాళ్ళ కుటుంబాలకి న్యాయం చేసినట్టు.